Welcome to S4 Media. గత కొన్ని సంవత్సరాలుగా నందమూరి కుటుంబంలో విభేదాలు ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ తన అన్న దివంగత నటులు హరికృష్ణ వారసులు నందమూరి ఎన్టీఆర్, నందమూరి కళ్యాణ్ రామ్లను దూరం పెట్టాడు అని ఎప్పటి నుంచో వినిపిస్తున్న వార్త ఇది. పైగా కళ్యాణ్ రామ్ ఎన్టీఆర్ ఒకవైపు, నందమూరి నారా ఫ్యామిలీ ఒకవైపు అన్నట్టుగానే అభిమానులు కూడా కామెంట్లు చేస్తూ ఉంటారు. దీంతో ఈ నందమూరి హీరోలు ఎప్పుడు కలిసిపోతారా, ఎప్పుడు ఒకే వేదికపై కనిపిస్తారా అని అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక మొన్నటికి మొన్న బాలయ్య హోస్ట్గా వ్యవహరిస్తున్న అన్స్టాపబుల్ విత్ ఎన్బీకే కార్యక్రమానికి ఎంతో మంది హీరోలు వచ్చి సందడి చేశారు. ఎన్టీఆర్ కూడా వస్తారు అనుకున్నారు, కానీ ఆయన రాకపోయేసరికి అనుమానాలు మరింత బలపడ్డాయి. ఇక ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ కూడా తన బాబాయ్ బాలకృష్ణ గురించి స్పందించకపోవడంతో పలు అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఇప్పుడు తాజాగా ఒక ఈవెంట్లో పాల్గొన్న ఎన్టీఆర్ తన బాబాయ్ బాలకృష్ణ అంటూ స్పందించడం అభిమానులకు భారీ ఊరట కలిగిస్తుంది అని చెప్పవచ్చు. ఇక ఎన్టీఆర్ నోట బాలయ్య మాట, హమ్మయ్య వీళ్ళు కలిసిపోయారని అభిమానులు కూడా సంతోషం వ్యక్తం చేస్తూ కామెంట్లు చేస్తున్నారు. ఇక అసలు విషయంలోకి వెళ్తే రాజమౌళి దర్శకత్వంలో ఎన్టీఆర్ రామ్ చరణ్ మల్టీ స్టారర్గా వచ్చిన చిత్రం RRR. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా అంతర్జాతీయ స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకుంది. అంతేకాదు, రెండు విభాగాలలో ఈ సినిమాకు ఆస్కార్ కూడా లభించింది. ఇప్పుడు ఈ సినిమాను లండన్లోని అత్యంత ప్రతిష్టాత్మకమైన రాయల్స్ అలర్ట్స్ హాల్లో ఈ సినిమా లైవ్ కాన్సర్ట్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రామ్ చరణ్, ఎన్టీఆర్, కీరవాణి, రాజమౌళి విచ్చేసి ఒకే వేదికపై సందడి చేశారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇకపోతే ఈ వేదికపై ఎన్టీఆర్ మాట్లాడుతూ RRR cinema వెనుక చాలా కష్టముంది, రాజమౌళి టార్చర్ అంతకు మించి ఉంది. ముఖ్యంగా ఈ సినిమాలో నాటు నాటు పాటలో నా ప్రాణ స్నేహితుడు రామ్ చరణ్తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకోవడం మరింత సంతోషంగా ఉంది. ఈ సన్నివేశం ఎలా ఉందంటే, నా ఫ్రెండ్ రామ్ చరణ్ తండ్రి మెగాస్టార్ చిరంజీవి, మా బాబాయ్ నందమూరి బాలకృష్ణ కలిసి డ్యాన్స్ చేస్తే ఎలా ఉంటుందో అలా మా డ్యాన్స్ కంబో అదిరిపోయిందంటూ ఎన్టీఆర్ కామెంట్లు చేశారు. ఇక లండన్ వేదికగా ఎన్టీఆర్ చేసిన ఈ కామెంట్లతో అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇదే కాదు, ఈ మధ్య కళ్యాణ్ రామ్ కూడా ఓ ఈవెంట్లో బాలబాబాయ్ అని అన్నాడు. అలాగే మంత్రి లోకేష్ కూడా ఓ రోడ్ షోలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీ పట్టుకుని అభివాదం చేశాడు. ఇక ఇప్పుడు ఎన్టీఆర్ నోట బాలయ్య మాట పలకడంతో మొత్తానికైతే వీళ్ళ ఫ్యామిలీ అంతా కలిసిపోయారు అని తెలుస్తుంది. ఇక ఈ విషయం తెలిసి అభిమానులు ఆనందంతో ఉబ్బితబ్బిబ్బులవుతున్నారు.